హలో అండి, I'm Doctor Sumanth Kumar Malpattu, specialist in cancer treatment. I'm working as a consultant in medical oncology and hemato oncology at Yashoda Hospital, Secunderabad branch. ఈరోజు మనం ఎంట్రోమిక్స్ అనే ఒక వ్యాక్సిన్, రష్యన్ క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి మాట్లాడుకుందాం. ఈ రోజుల్లో అందరూ చాలామంది ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి కొంచెం చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. అసలు ఈ వ్యాక్సిన్ అనేది ఎక్కడి నుంచి ఉత్పత్తి అయింది, ఎలాగ తయారు చేశారు, అసలు ఇప్పటి వరకు ఉన్న డేటా ఏంటి, దీన్ని సేఫ్గా వాడచ్చా, వాడితే అన్ని క్యాన్సర్లకి ఉపయోగమా కాదా అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. ఈ ఎంటరోమిక్స్ అనే క్యాన్సర్ వ్యాక్సిన్ అనేది రష్యన్ మెడికల్ ఏజెన్సీ డిపార్ట్మెంట్ వాళ్ళు అనేది తయారు చేశారండి. ఇది ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ ఏ స్టేజ్ వరకు వచ్చింది అనేది తెలుసుకునే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్యాన్సర్ వ్యాక్సిన్ బయటికి రావాలి అంటే జనరల్ పాపులేషన్లో మనం ఇవ్వచ్చా లేదనే ముందు 3 phases of clinical trials చేస్తామండి. First 3 phases of clinical trial చేసే ముందు ఒకసారి జంతువులు కానీ పరీక్షించిన తర్వాత ఓకే సేఫ్గా హ్యూమన్స్లో వాడచ్చు, అంటే మనం మనుషుల్లో కూడా వాడచ్చు అనుకున్నప్పుడు క్లినికల్ ట్రయల్స్లో ఎంటర్ అవుతుంది. సో ఫస్ట్ ఫేజ్ క్లినికల్ ట్రయల్లో దీని ఒక సేఫ్టీ గురించి చూస్తాం. అంటే ఇది ఈ వ్యాక్సిన్ అనేవి సేఫ్గా హ్యూమన్స్లో ఇవ్వచ్చా లేదా అనేది, అంటే సైడ్ ఎఫెక్ట్స్ కొంచెం మినిమల్ సైడ్ ఎఫెక్ట్స్తోనే మనం ఈ వ్యాక్సిన్ని సేఫ్గా ఇవ్వచ్చా లేదా అనేది చూసిన తర్వాతనే ఫేజ్ 2 క్లినికల్ ట్రయల్కి వెళ్తుంది. సో ఫేజ్ 2 క్లినికల్ ట్రయల్ ఏం చేస్తామంటే దీని ఒక సామర్థ్యంని టెస్ట్ చేస్తారు, అంటే ఎఫికసీ టెస్టింగ్ జరుగుతుంది. So once safety testing phase 1లో అయిన తర్వాత ఫేజ్ 2లో ఎఫికసీ టెస్టింగ్ కూడా పాస్ అవుతుందా లేదా అనేది టెస్ట్ చేస్తారు. ఫేజ్ 2 క్లినికల్ ట్రయల్లో కూడా చాలామందిలో ఏం చేయరండి, అట్లీస్ట్ ఒక 50 to 100 members of ఒక పాపులేషన్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళలో టెస్ట్ చేస్తారు. So once safety testing, efficacy testing అయిన తర్వాత, సో ఎఫికసీ టెస్టింగ్లో సామర్థ్యం టెస్ట్ చేసిన తర్వాత ఓకే దీనికి ఒక అనుకున్నంత సామర్థ్యం ఉంది వ్యాక్సిన్ అనుకుంటే వెరీ లార్జ్ నెంబర్ ఆఫ్ పీపుల్లో టెస్ట్ చేస్తారు. అంటే ఒక థౌజండ్స్ are lakhs of పీపుల్లో test చేసి దీన్ని జనరల్ పాపులేషన్లో కూడా యూజ్ చేయొచ్చా లేదా అనేది మనం ఫేజ్ 3 క్లినికల్ ట్రయల్లో టెస్టింగ్ అనేది జరుగుతుంది. సో వన్స్ ఫేజ్ 3 క్లినికల్ ట్రయల్లో కూడా పాస్ అవుట్ అయితేనే ఈ వ్యాక్సిన్ అనేది అందుబాటులోకి వస్తుంటాయి. బట్ ఈ ఎంటరోమిక్స్ వ్యాక్సిన్ అనేది కేవలం ఒక కోలాన్ క్యాన్సర్లో దీని సామర్థ్యం ఉంటుందా లేదా అనేది టెస్టింగ్ జరుగుతుందండి. ఇది కూడా ప్రీ క్లినికల్ స్టడీస్, అంటే జంతువుల్లో టెస్టింగ్ అయిన తర్వాత ఓకే అది కొంచెం సేఫ్గానే ఉంది అని తెలుసుకున్న తర్వాత ఫేజ్ 1 క్లినికల్ ట్రయల్లో దీన్ని వాడారు. అంటే ఫేజ్ 1 క్లినికల్ ట్రయల్లో కూడా అట్లీస్ట్ ఓన్లీ 48 మెంబర్స్లోనే ఈ వ్యాక్సిన్ టెస్టింగ్ అనేది జరిగింది. సో ఆ 48 మెంబర్స్లో వాళ్ళు చూసింది ఏంటంటే 48 మెంబర్స్లో కూడా కోలాన్ క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళలోనే ఇది టెస్టింగ్ అనేది జరిగింది. సో ఆ 48 పీపుల్లో క్యాన్సర్ ఈ వ్యాక్సిన్ ఇచ్చిన తర్వాత ఒక good amount of immune response అనేది మౌంట్ అయింది. సో ఏ వ్యాక్సిన్ అయినా ఇచ్చిన తర్వాత మన ఇమ్యూనిటీ అనేది బూస్టప్ చేస్తుంది. ఆ ఇమ్యూనిటీని మనకి అనుకున్నట్టుగా ఎఫెక్ట్స్ అనేది చూపిస్తూ ఉంటుంది. సో ఈ బూస్టప్ అయిన ఇమ్యూనిటీ ఆల్మోస్ట్ అందరిలో ఇమ్యూనిటీ అనేది బూస్టప్ అయింది. కానీ రెస్పాన్స్ రేట్స్కి వచ్చేసరికి క్యాన్సర్స్ అనేది అందరిలో మాత్రం కంప్లీట్గా క్యూర్ అనేది కాలేదండి. చాలా వరకు కొంతమందిలో 48 మెంబర్స్లో ఒక అరౌండ్ 50 to 75% of పీపుల్లో మాత్రము రెస్పాన్స్ అనేది గణనీయంగా జరిగిందని మాత్రం ఈ డేటా అనేది చెప్తుంది. సో వన్స్ ఈ సేఫ్టీ అనేది ఎఫికసీ అనేది పాస్ అవుట్ అయింది కాబట్టి ఈ వ్యాక్సిన్ అనేది ఇంకా ఫేజ్ 3 ట్రయల్లో జరగాల్సి ఉంది. సో ఇప్పటి వరకు అయితే మనకి ఒక హోప్ అయితే ఉంది, ఈ వ్యాక్సిన్ ఫ్యూచర్లో మనకి అందుబాటులోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాకపోతే మనకున్న ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సైంటిఫిక్ డేటా ప్రకారం చూసుకుంటే మాత్రం అది జస్ట్ ఒక క్లినికల్ ట్రయల్లోనే ఉంది. అంటే phase 2 clinical trial pass out అయ్యి ఫేజ్ 3 క్లినికల్ ట్రయల్కి ఎంట్రీకి కోసం అనేది చూస్తుంది. వన్స్ ఆ ఫేజ్ 3 క్లినికల్ ట్రయల్ అంతా అయిన తర్వాత వన్స్ సేఫ్టీ అండ్ ఈ ఎఫికసీ కంపల్సరీగా ప్రూవ్ అయిన తర్వాతనే మనం జనరల్గా వాడకంలోకి వచ్చే అవకాశాలు ఉంటుంది. వచ్చినా కానీ అది మోస్ట్ ఆఫ్ దెమ్ ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ అనేది కోలాన్ క్యాన్సర్లోనే యూజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ఫేజ్ 2 క్లినికల్ ట్రయల్ అయిన తర్వాత మనం అయిన తర్వాత ఫేజ్ 3 ఎంటర్ అయ్యే ముందు మనం ఇప్పుడు ఏ దశలో ఉన్నామంటే ఫేజ్ 3 కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం. సో అంతా కంప్లీట్ అయ్యేసరికి అట్లీస్ట్ 2 to 3 years సమయం అయితే పడుతుంది. అప్పటి వరకు మనం హోప్తో ఉండి వెయిట్ చేస్తూ ఉన్నాం. Though should not jump into conclusion that we can use it for all the patients. So అందరిలో వాడాలని మనం ఒక కంక్లూజన్కి రాకుండా ఒక హోప్తో అయితే వెయిట్ చేస్తూ ఉందాం. Thank you.
Like, comment, and subscribe for more health updates.